నిజామాబాద్ జిల్లాకు చెందిన శ్రీకాంత్ బొల్లపల్లి ఒక కాలంలో నెలకు వెయ్యి రూపాయలు సంపాదించిన యువకుడు. అయితే ఇప్పుడు ఏడాదికి డెబ్బై కోట్ల టర్నోవర్ ఉన్న పూల వ్యాపార సామ్రాట్గా ఎదిగారు. కష్టం, పట్టుదల, కలలకు చైతన్యమిచ్చే ప్రయత్నాలే ఆయన్ని ఈ స్థాయికి చేర్చాయి. పుట్టుకతోనే వ్యవసాయ కుటుంబంలో పెరిగిన శ్రీకాంత్కు చిన్ననాటి నుండి ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయి. పదవ తరగతి తర్వాత చదువు ఆపేయాల్సి వచ్చింది. అప్పులు, కష్టాల కారణంగా పదహారేళ్ల వయసులో బెంగళూరుకు వలస వెళ్ళారు. అక్కడ ఒక పూల కొట్టులో సహాయం చేస్తూ నెలకు వెయ్యి రూపాయల జీతంతో జీవితం మొదలుపెట్టారు. చిన్న జీతం అయినా రోజుకి పదహారు గంటలు పనిచేస్తూ పువ్వుల సాగు, మార్కెటింగ్ మీద పూర్తి అవగాహన సంపాదించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బెంగళూరులో ఓ చిన్న పూల కొట్టు పెట్టి పదేళ్లు విజయవంతంగా నడిపారు. కానీ కలలు పెద్దవిగా ఉండేవి. అందుకే లాభాల మధ్య సంతృప్తి చెందకుండా పది ఎకరాల్లో పూల సాగు ప్రారంభించారు. తొలి అడుగుతోనే విజయం పొందిన శ్రీకాంత్ పూల సాగును యాభై రెండు ఎకరాల వరకు విస్తరించారు. వీటిని అంతా బెంగళూరు సమీపంలో దొడ్డబల్లాపురం వద్ద ఉన్నత సాంకేతికతో కూడిన గ్రీన్ హౌస్, పోలీ హౌజుల్లో సాగు చేస్తున్నారు. పన్నెండు రకాల పూలు, రోజా, గెర్బెరా, కార్నేషన్, గిప్సోఫిలా తదితర పూలను సేంద్రియ విధానాలతో సాగు చేస్తున్నారు. ప్రస్తుతం శ్రీకాంత్ వార్షికంగా డెబ్బై కోట్లకు పైగా టర్నోవర్ సాధిస్తున్నారు. కేవలం తన కుటుంబమే కాకుండా మరో రెండు వందల మందికి ఉపాధిని కల్పిస్తున్నారు. వీరి ప్రయాణం ఇతర రైతులకు, యువకులకు గొప్ప స్ఫూర్తిగా నిలుస్తోంది. పేదరికాన్ని వెనుకేసి కలల్ని నిజం చేసుకోవాలన్న ఆత్మవిశ్వాసం శ్రీకాంత్ను వ్యవసాయ రంగంలో ఆదర్శంగా నిలిపింది. చిన్నగా మొదలై పెద్దగా ఎదగాలనుకునే ప్రతి రైతు, యువకుడికి ఇది గొప్ప ఉదాహరణ. మట్టిని నమ్ముకున్న వాడికి ఆ మట్టే అందలాన్ని దాటిస్తుంది అన్న మాటకు బ్రతికున్న ఉదాహరణగా నిలిచారు శ్రీకాంత్ బొల్లపల్లి.